హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome to my channel. Thumbnail చూసేశారు కదండి. ఎస్ అండి, crop tops with nighty cloth అన్నమాట. నైటీ క్లాత్ నేను ఇలా క్రాప్ tops అయితే కుట్టించుకుంటానండి. ఇవి నాకు చాలా కంఫర్ట్ అన్నమాట. అది కాక రెడీమేడ్స్ కంటే కూడా ఇలా మనం కుట్టించుకుంటే ఎక్కువ బెనిఫిట్స్ అయితే ఉంటాయి మనకి. అంటే మనకు నచ్చినట్టుగా కుట్టించుకోవచ్చు. నేనైతే చూడండి ఎంత గోల్ కావాలంటే అంత గోల్ పెట్టించుకుంటాను. తర్వాత వచ్చి హ్యాండ్స్ చూడండి, ఇలా డబుల్ హ్యాండ్స్ పెట్టించుకుంటాను. నెక్ కూడా మనకు కావాల్సినంత నీట్గా బ్యాక్ సైడ్ కానీ ఇలా ఫ్రంట్ కానీ చాలా నీట్గా మనం కావాల్సినట్లు మనం పెట్టించుకోవచ్చు. అందుకని చెప్పి నేను ఎక్కువగా వీటికే ప్రిఫర్ చేస్తాను. 95% నేనైతే ఇవే వేసుకుంటానండి. నేను ఇలాగే చాలా నాకు నచ్చిన క్లాత్ అయితే తీసుకొచ్చుకొని నేను ఇలా క్రాప్ టాప్ అయితే కుట్టించుకుంటాను. తర్వాత వచ్చి ఇంకా ఇవి ఎంత తీసుకుంటాను క్లాత్ అని అంటే, పెద్ద పన్నా అయితే పన్నా బట్టి ఉంటది కదండి క్లాత్. పెద్ద పన్నా అయితే నేను ఒక 3 మీటర్స్ అలా తీసుకుంటాను. చిన్న పన్నాగానైతే 4 మీటర్స్ అయితే నాకు ఇలా ఫుల్గా చాలా నాకు కావాల్సినంత గోల్తో నాకైతే క్రాప్ టాప్ అయితే వస్తుందండి. తర్వాత వచ్చి ఇప్పుడు నేను మీకు కొన్ని ఈ క్రాప్ tops నా దగ్గర ఉండే కలెక్షన్ కొన్ని మీకు నేను ఇప్పుడు చూపించాలనుకుంటూ ఉన్నాను. ఫస్ట్ వన్ చూడండి, నేను ఈ రోజు నైటీ షాప్కి వెళ్ళాను కదండి. అప్పుడు ఇంకా ఇలా నైటీస్ కోసం అని వెళ్ళినప్పుడల్లా కూడా నేను ఇలా క్లాత్ అయితే తీసుకొచ్చుకుంటూ ఉంటానండి. ఇలా క్లాత్ తెచ్చుకొని నేను వీటితో tops అయితే ఇలా కుట్టించుకుంటాను. తర్వాత వచ్చి ఈరోజు నేను తీసుకొచ్చుకున్న ఇవైతే ఈరోజు ఒక 3 తీసుకొచ్చుకున్నాను. అంటే పోయినప్పుడల్లా ఒక 2, 3, 4 అలా నాకు నచ్చింటే ఎక్కువ తెచ్చుకుంటాను, లేదు అని అంటే 2, 3 అలా తెచ్చుకుంటానండి. తర్వాత వచ్చి ఇదిగోండి ఇంకొకటి తీసుకొచ్చాను. కొద్దిగా ఇది కొద్దిగా దగ్గర దగ్గరగా ఉన్నట్టుంది కదా, కాకపోతే ఎల్లో అంటే నాకు కొంచెం ఎక్కువ నా ఫేవరెట్ కలర్ అన్నమాట. అందులో నేను కొంచెం కలర్ తక్కువ కాబట్టి నాకు ఎల్లో అనేది కొంచెం గ్లో ఇస్తుంది కాబట్టి నేను దాన్ని బట్టి నేను ఎల్లో కలర్ అయితే ఎక్కువగా ప్రిఫర్ చేస్తాను డిఫరెంట్ డిజైన్స్లో. తర్వాత వచ్చి ఇంకొకటి ఇది తెచ్చుకున్నానండి. ఇది క్లాత్ అయితే నేను తీసుకున్నాను. ఇంకా నేను వీటిని కుట్టించుకోవాలి. మనం రెడీమేడ్స్ ఒక సెట్ అంతా కొనుక్కోవాలి అని అంటే దాదాపుగా మనం ఒక మంచి తీసుకోవాలి డ్రెస్ అని అంటే కనీసము 2000 పెట్టకపోతే మనకు ఒక మంచి డ్రెస్ అయితే రాదు. కానీ ఇది ఒక నాకు 1000, 1200లో కూడా నాకైతే వచ్చేస్తాయి అన్నమాట. ఇది ఖచ్చితంగా అంటే లెగ్గిన్ కానీ ఇలా చున్నీ కానీ, అంతేకాదు ఇంకా ఇవి తీసుకున్నప్పుడు ఇవి ఇంకా ఒక 2-3 డ్రెస్సుల మీదకి కూడా మనం tops మీదకి కూడా ఇవి యూస్ చేసుకోవచ్చు అనమాట. అందువల్ల నేనైతే ఇలా ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటాను. ఇంకా చూడండి ఇవైతే కొత్తవి, ఇప్పుడు నేను కుట్టించుకోవాలి. ఇవి చూడండి ఆల్రెడీ నేను కుట్టించుకున్నటువంటి క్రాప్ tops అన్నమాట. నావన్నీ కూడా ఇలా చూడండి అన్నీ కూడా ఇలా నచ్చినట్లుగా నేను నచ్చినట్లు నచ్చినట్టు నెక్ పెట్టుకొని ఇలా చిన్న పైపింగ్ అయితే థ్రెడ్ పైపింగ్ పెట్టించుకుంటాను. ఇలా డబుల్ హ్యాండ్స్ అయితే పెట్టించుకుంటానండి. నా tops అన్ని కూడా ఇలాగే ఉంటాయన్నమాట. ఎందుకంటే నాకు ఇవి కంఫర్ట్, నాకు ఇవి నచ్చాయి, ప్లస్ లుక్ కూడా ఇవి చాలా బాగుంటాయి కాబట్టి నేను ఇవి తీసుకుంటాను. ఇంకా ఇది చూడండి, ఎల్లో రెడ్ కాంబినేషన్ అండి. దీనికి రెడ్ వేసుకోవచ్చు, గ్రీన్ వేసుకోవచ్చు, ఇలా ఏదైనా సరే మనకు నచ్చిన కాంబినేషన్స్ లో మనం వీటిని మనము వాడుకోవచ్చు. ఇంకా చూడండి, ఇంకా వచ్చి ఇదైతే ఇది రేయాన్ క్లాత్ అండి. ఇదైతే ఇంక అసలు ఎంత కంఫర్ట్ గా ఉంటుందంటే అంత కంఫర్ట్ గా ఉంటది. ఏంటి అని అంటే చూడండి, ఎంత గోల్ కాబట్టి అంత గోల్ వస్తుంది. ప్లస్ ఇంకా లైనింగ్ కూడా దీనికి అంత అవసరం కూడా లేదండి. దీనికి లైనింగ్ కూడా వేసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అంత బాగుంటది అనమాట ఇది లుక్ కూడా. ఇది రియాన్ క్లాత్ అన్నమాట. ఇంకా ఇది చూడండి, ఇది కూడా ఒక రియాన్ క్లాత్. దీనికి నేను ఇలా చూడండి, ఇలా కింద ఇలా ఫ్రిల్స్ కూడా పెట్టించుకొని కుట్టించుకున్నాను అనమాట. చూడండి ఇలా ఎంత బాగుందో. దీనికి గ్రీన్ అలా నేనైతే వేసుకుంటాను. తర్వాత ఇది కూడా చూడండి, నా దగ్గర దగ్గర దగ్గరగా మీకు ఎల్లోనే కొద్దిగా ఎక్కువగా కనిపిస్తాయండి. చూడండి, దీనికైతే ప్యారెట్ గ్రీన్, మెహందీ గ్రీన్ చున్నీ లెగ్గిన్ అయితే వేసుకుంటానండి నేను దీనికి. చూడండి, ఇది వచ్చి ఇక్కత్ అన్నమాట. ఇక్కత్లో ఇలా కుట్టించుకున్నాను. తర్వాత వచ్చి ఇది కూడా ఒక ఫ్లోరల్ డిజైన్ అండి ఇది. చూడండి, ఇంకా ఎల్లో చూడండి ఎంత ఉందో, ఎంత ఫ్రిల్స్ అయితే వస్తాయి అంటే అంత బాగా వస్తుంది. గోల్ అనేది ఎక్కువగా వస్తుంది. నా tops అడుగుతారు కూడా అండి, ఎక్కడ అక్క మీ tops చాలా బాగుంటాయి అని కూడా చాలా మంది అడుగుతూ ఉంటారు. నేనైతే చెప్తూ ఉంటాను, ఇవి నైటీ క్లాత్ అన్నమాట. నైటీ క్లాత్ అనే వాటిని తీసుకొచ్చుకొని నేను ఇలా కుట్టించుకుంటాను అని చెప్తాను. నేను చెప్పేంత వరకు చాలా మందికి అయితే ఇవి తెలియవు, కానీ మీవి డిఫరెంట్ గా ఉంటాయి, చాలా బాగుంటాయి, నచ్చినట్టు కుట్టించుకొని ఉన్నారు, ఎంత బాగున్నాయో అనేసి చాలా మంది నాతో అన్నారనమాట. ఇది చూడండి, ఈ డ్రెస్ మీరు నేను మా అత్త వాళ్ళ ఊరికి వెళ్ళేటప్పుడు వీడియోలో మీరు షార్ట్లో చూస్తుంటారు ఈ డ్రెస్ని. తర్వాత వచ్చి ఇది ఒక ఇక్కత్ అన్నమాట. చూడండి ఇక్కత్, ఇది కూడా అంతే ఇక్కత్. ఇక్కత్లో డిఫరెంట్ కలర్స్ అన్నమాట.
ఇవి వచ్చి బాతిక్స్ అంటారు కదండి, ఆ బాతిక్స్ లో డిజైన్ అన్నమాట ఇది. అంతేకాదు వీటిలో నాకు బాగా నచ్చాయి అనుకోండి, ఇంకా నైటీ కూడా తీసుకుంటానండి. ఎందుకనంటే నైటీ మనం బయటికి తీసుకెళ్ళం కదా, వేసుకోం కదా బయటికి, ఇంట్లోనే వేసుకుంటాము. tops బయటికి తీసుకెళ్తాం, వేసుకొని వెళ్తాం కాబట్టి రెండు కూడా నేను తీసుకొని ఉన్నవి నా దగ్గర చాలా ఉన్నాయన్నమాట. అంటే నాకు బాగా నచ్చితేనే నేను అలా తీసుకుంటాను. ఇది చూడండి ఎంత బాగుందో. అలాగే మెరూన్ అండి, ఇది రియాన్ అండి, రియాన్ క్లాత్. అందుకే దీనికి ఫ్రిల్స్ పెట్టుకోవడానికి, అంటే కాటన్కి అయితే అంత బాగోవు అనమాట ఫ్రిల్స్ పెట్టుకోవడానికి. ఇలా రియాన్ క్లాత్లో అయితే మనం ఫ్రిల్స్ పెట్టుకుంటే చాలా అందంగా ఉంటాయండి వేసుకుంటే. తర్వాత ఇది ఒక రియాన్ క్లాతేనండి, ఇది రియాన్ క్లాతే, ఇది కూడా రియాన్ క్లాతే అండి. ఇవి ఇక్కత్ అన్నమాట. ఇక్కత్లో ఇది ఒక డిజైన్, ఇది ఒక కలర్ అన్నమాట. తర్వాత ఇది ఒక ఫ్లోరల్ డిజైన్ అండి, ఇది కాటన్, ఇది కాటన్ ఫ్లోరల్ డిజైన్. ఇది ఒక ఫ్లోరల్లోనే ఇది వచ్చి రియాన్ క్లాత్ అని, రియాన్ క్లాత్ అన్నమాట. చూడండి, వీటికి కూడా నేను ఇలా ఫ్రిల్స్ పెట్టించుకున్నాను కింద. ఇంకా ఇది కాటన్ అండి. ఇది నా దగ్గర నైటీ కూడా ఉందండి. ఇదైతే నాకు అంత ఇష్టం అన్నమాట. ఇది చూడండి ఎంత బాగుందో. తర్వాత చూడండి, ఇది కూడా అంతే రియాన్ క్లాతే అండి. ఇది కూడా ఇలా తీసుకున్నానండి. ఎలా ఉన్నాయి నా tops కలెక్షన్ ఎలా ఉందండి, మీకు నచ్చిందా? ఇవన్నీ కూడా నేను నైటీస్ ఎక్కడైతే తెచ్చుకుంటానో అక్కడే నేను ఈ క్లాస్ అయితే తీసుకుంటాను. దగ్గర దగ్గరగా 12 ఏళ్ళుగా ఒకే షాప్లో నేనైతే తెచ్చుకుంటానండి. ఆల్రెడీ నేను నైటీస్ వీడియో చేశాను, అక్కడ చూడండి, సేమ్ అదే అడ్రస్ అండి, అదే ఫోన్ నెంబర్. నేను మళ్ళీ ఇప్పుడు కూడా డిస్క్రిప్షన్లో ఖచ్చితంగా ఇస్తాను. వీళ్ళు ఏంటంటే వీళ్ళ దగ్గర మీటర్ 100 నుంచి ఉన్నాయన్నమాట. 150, 200 అంటే కొంచెం క్వాలిటీని బట్టి మనకు 200 వరకు ఇంకా లోపలే కూడా ఉంటాయన్నమాట. దాదాపుగా నేను ఇంకా హైయెస్ట్ అని అంటే ఒక 210 రూపాయలు మీటర్తో తీసుకున్నవి ఒకటి రెండు ఉన్నాయండి, అంతే. మిగిలినవన్నీ కూడా నాకు 140, 150, రియాన్ అంతా కూడా 150, 140 అలా ఉన్నాయన్నమాట. అంతా తక్కువ పడతాయి. ఒక 3 మీటర్లు అనుకున్నా కూడా మనకు స్టిచ్చింగ్ ఛార్జెస్ ఒక 300 అనుకుంటే కూడా మనకు 700, 800 కల్లా కూడా ఒక టాప్ వచ్చేస్తుందండి. ఇంకొక 1200-1300 పెట్టేసుకుంటే మనకు దాదాపుగా మనకు ఒక డ్రెస్ సెట్ అయితే వస్తుంది. నచ్చాయండి నా tops అన్ని? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి.
Thank you for watching అండి. కంటిన్యూగా మాట్లాడేసరికి గస వస్తుందండి, మరి గస పెడుతున్నారు అని చెప్పి మెసేజ్.